నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అల్లు అర్జున్ అరెస్ట్ వెనుక పవన్ చంద్రబాబు నాయుడుల కుట్ర కూడా ఉంది అనే వాదన ఒక వర్గం వినిపిస్తుంది సార్. అసలు ఎందుకని ఈ వాదన?
చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ పెద్ద ఏమీ నేరం చేయలేదు. ఆయన తన సినిమా ఒక మాస్ థియేటర్లో చూడాలని వెళ్ళాడు.
ఉమ్.
ముందుగానే వాళ్ళ మే వాళ్ళ ప్రొడ్యూసర్స్ పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. థియేటర్ వాళ్ళు డిసెంబర్ రెండవ తేదీ ఏసీపీకి లెటర్ పెట్టారు, ఇలా అల్లు అర్జున్ కో స్టార్స్ వస్తున్నారు,
ఉమ్.
ఫ్యాన్స్ పెద్ద ఎత్తున క్రౌడ్స్ వచ్చే అవకాశం ఉంది, అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మీరు భద్రత కల్పించగలను రిటర్న్గా ఇచ్చినారు. నిన్న కోర్టులో సబ్మిట్ చేశారు కూడా.
Okay sir.
దాంట్లో ఏసీపీ సంతకం చేసి అక్నాలజ్మెంట్ కూడా రిటర్న్ ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
అది కూడా కోర్టులో నిన్న సబ్మిట్ చేశారు. అంటే క్లియర్గా పోలీసులకి ఇన్ఫామ్ చేసి థియేటర్ ఇన్ఫామ్ చేశారు, ప్రొడ్యూసర్ ఇన్ఫామ్ చేశారు, అల్లు అర్జున్ వెళ్ళాడు.
ఉమ్.
సో ఇది పైగా ఒక ఇప్పుడేదో కొత్తగా ఎవరు చేయని పని అల్లు అర్జున్ చేయలే.
అవును.
గతంలో చాలామంది ఇదే విధంగా వెళ్తున్నారు. అల్లు అర్జున్ కూడా గత ఇరవై ఏళ్ళ నుంచి వెళ్తున్నాడు.
ఉమ్.
ఆ సంధ్య థియేటర్కి, అక్కడ మాస్ థియేటర్కి వెళ్తారు. ఎందుకంటే ఈ మల్టీప్లెక్స్కి వెళ్తే అక్కడ వాళ్ళు జనం పెద్దగా పట్టించుకోరు.
ఉమ్.
మాస్ అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఫ్యాన్స్ వస్తారు, వాళ్ళ వాళ్ళకి కూడా ఒక ఊపు వస్తుంది స్టార్లకి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
సో అలా వెళ్తారు. ఈయన వెళ్ళడం నేరమా? మహా అంటే నెగ్లిజెన్స్ అని కేసు పెట్టచ్చు, అంతేగాని దీంట్లో culpable homicide one nought five B N S Bharatiya Nyaya Sanhita అంటే హత్యకు దారితీసే విధంగా ఈయన ప్రవర్తించాడని, one one eight voluntarily hurting అంటే కావాలనే తెలిసే ఈయన హర్ట్ చేశాడని అనేది వీళ్ళు పెట్టారు.
ఉమ్. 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 ఉమ్.
ఛార్జ్షీట్లో, సారీ ఛార్జ్షీట్ కాదు, రిమాండ్ రిపోర్ట్లో ఎఫ్ఐఆర్లో చూస్తే రిమాండ్ రిపోర్ట్లో ఏడు చోట్ల నెగ్లిజెన్స్ అని ఉంది.
ఉమ్.
మరి నెగ్లిజెన్స్ అని ఉంటే వన్ నాట్ సిక్స్ పెట్టాలి బిఎన్ఎస్ కింద.
ఉమ్.
వన్ నాట్ సిక్స్ పెడితే దానికి మ్యాక్సిమం ఐదేళ్లే జైలు శిక్ష.
ఉమ్.
ఐదేళ్ళు ఏడేళ్ళ కంటే తక్కువ జైలు శిక్ష ఉన్న కేసుల్లో అరెస్ట్ వార అరెస్టు నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయకూడదు, నోటీసులు ఇచ్చి విచారించాలి.
ఉమ్. ఉమ్.
అందుకని ఏం చేస్తున్నారు ఈ మధ్య ప్రభుత్వాలు అంటే కావాలని పెద్ద సెక్షన్లు పెట్టేయడం, ఏడేళ్ళ కంటే ఎక్కువ జైలు శిక్ష పడే సెక్షన్లు పెట్టేసి డైరెక్ట్గా పోయి అరెస్టులు చేసేయడం అనేవి చేస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కూడా అదే చేశారు అనేది నిన్న కోర్టులోనే తేలిపోయింది. జడ్జి గారు కూడా అదే మాట అన్నారు.
ఉమ్.
ఎందుకంటే సిమిలర్ కేసు షారుఖ్ ఖాన్ కేసు తీసుకున్నారు. రెండు వేల పదిహేడులో గుజరాత్లో వడోదర రైల్వే స్టేషన్లో షారుఖ్ ఖాన్ రైల్లో ఉంటూ అభిమానులకి టీషర్ట్లో విసిరేశాడు.
ఉమ్.
వాళ్ళు పట్టుకునే క్రమంలో ఆ తొక్కిసలాట్లో ఒక వ్యక్తి చనిపోయాడు. ఆయన మీద కూడా ఇలాంటి సెక్షన్లు పెట్టినప్పుడు సుప్రీంకోర్టే అసలు నెగ్లిజెన్స్ కూడా లేదు ఆయనది, క్రౌడ్లను మీరు ఇచ్చేయాల్సిన బాధ్యత పోలీసులది, ఆయనది కాదు, స్టార్ది కాదు.
ఉమ్. ఉమ్.
స్టార్ ఎక్కడైనా ఇలాగే ఉంటారు. మీరు క్రౌడ్లో ఉన్నప్పుడు క్రౌడ్లని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులది, ఆయనది కాదని కొట్టేసింది.
కంట్రోల్. ఉమ్.
అది కూడా నిన్న నిరంజన్ రెడ్డి అడ్వకేట్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కోర్టు కూడా కన్విన్స్ అయింది.
ఉమ్.
ఇక్కడ ఈయన అసలు అవి కూడా చేయలే, ప్రోయాక్టివ్గా ఏమీ చేయలే. ఈయన వెళ్ళి సినిమా చూసి వచ్చాడు అంతే. ఈయనేమి ఫ్యాన్స్తో కూర్చొని మాట్లాడడం అవేమీ కూడా చేయలేదు. సో క్లియర్గా ఒక ఫ్రైడే కావాలని అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా చేయడం అనే ఒక ఉద్దేశం కనబడుతుంది. ఎందుకు అరెస్ట్ చేశాడు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డికి వాళ్ళ మామ ఎవరు, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి రేవంత్ రెడ్డి కుటుంబం బంధువులు. అల్లు అర్జున్ రేవంత్ రెడ్డికి చిన్నప్పటి నుంచి తెలుసు, అల్లు అరవింద్ తెలుసు, చిరంజీవి వాళ్ళందరూ తెలుసు. ఈ మధ్యనే అల్లు అర్జున్ పొగిడాడు కూడా రేవంత్ రెడ్డి, డ్రగ్స్కి సంబంధించి వీడియో చేశాడని. ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తాడు? పొలిటికల్గా ఏమైనా ఉపయోగమా రేవంత్ రెడ్డికి? ఏ రకంగానూ ఉపయోగం లేదు. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం వల్ల ఇంకేమైనా నష్టం ఉంటే ఉంటుంది, ఫ్యాన్స్ అవన్నీ తప్ప పొలిటికల్గా ఆయనకేం ఉపయోగం ఏమీ లేదు. మరి పొలిటికల్గా ఏం ఉపయోగం లేకుండా రేవంత్ రెడ్డికి పర్సనల్గా ఆయన మీద ఏమి గ్రడ్జి లేకుండా ఎందుకు రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తాడు అన్న ఇది వస్తుంది. అందుకని చాలామంది ఏమనుకుంటున్నారంటే దీని వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ వెనక చంద్రబాబు ఉన్నాడు. పవన్ కళ్యాణ్కి ఎందుకు అరెస్ట్ చేయించాలనుకుంటాడు? పవన్ కళ్యాణ్ నిన్న ఒక ట్వీట్ చేశాడు, అల్లు అర్జున్ని ఇంటి నుంచి తీసుకుపోయినాక ఒక డిప్యూటీ సీఎం దీని నుంచి హ్యాండిల్ నుంచి ఒక ట్వీట్ వచ్చింది. ఆ ట్వీట్ ఏంటంటే unite we stand, divide we fall, కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనేది పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఎవరిని ఉద్దేశించి పెట్టాడు అంటే అల్లు అర్జున్ నువ్వు మాతో ఉనుంటే నీకు ఈ అరెస్ట్ జరిగేది కాదు, మాతో విడిపోయావు కాబట్టి నీకు జరిగింది అని చెప్పదలుచుకున్నాడా అన్న చర్చ ఇప్పుడు మొదలైంది. సో అల్లు అర్జును అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ ఒక చిన్న షాక్ ఇద్దాం అనుకున్నాడు. అంటే నువ్వు నాకు యాంటీగా అయితే యాంటీగా బయ బయటికి వెళ్ళి మాట్లాడితే నాకు యాంటీగా నువ్వు ఉంటే ఏం జరుగుతుంది అనేది చూపిద్దాం అనుకున్నాడా పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ కోరికను చంద్రబాబు నెరవేర్చాడా? చంద్రబాబు డైరెక్ట్గా అల్లు అర్జున్ మీద కోపం కానీ ఇంకోటి కానీ ఉండదు. చంద్రబాబు నేచర్ అది కాదు. చంద్రబాబు వ్యక్తిగతంగా వీడినేదో ప్రతీకారం తీర్చుకోవాలనే నేచరు ఆయనకు ఉండదు మామూలుగా ఆయన ఇది చూసినప్పుడు. కానీ పవన్ కళ్యాణ్కి ఉంది, అందుకనే ఆయన అలాంటి ట్వీట్ చేశాడు. సో గతంలో కూడా ఆయన పుష్ప అని ఇండైరెక్ట్గా ఒక స్మగ్లర్ హీరోలు అవుతున్నారు ఇప్పుడు, అడవి నాశనం చేసే స్మగ్లర్ నన్ను కూడా కర్ణాటకలో మాట్లాడాడు. సో పవన్ కళ్యాణ్ ప్లాన్ చేసి ఇది చేశాడన్న ఇది ఉంది. ఇందాక కూడా నా ఫ్రెండ్ ఒక అతను ఫోన్ చేసి ఏం సార్ అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేశారంటారని అడిగారు. నేను రివర్స్లో మీరేమనుకుంటున్నారని అడిగారు. ఆయన నేనైతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేయించాడని అనుకుంటున్నాను అన్నారు. సో అలాగా జనం అనుకుంటున్నారు. కానీ నాకైతే ఆ బేస్ ఏం కనబడలేదు. అంటే అల్ పవన్ కళ్యాణ్ అలా చేస్తాడా అన్నది నేనైతే నమ్మట్లేదు. రెండోది తెలుగుదేశం మీడియా కూడా దీన్ని గట్టిగానే ఖండిస్తుంది. ఎక్కడ చిరంజీవి గారు వెళ్ళారు, నాగబాబు వెళ్ళారు, మన చంద్రబాబు అల్లు అరవింద్కి ఫోన్ చేసి విచారించి ధైర్యం చెప్పారు.
ఉమ్.
అందరూ వాళ్ళు కూడా దీనికి బాలకృష్ణ బాలకృష్ణ ఓపెన్గా ఖండిస్తూ దీన్ని నేను అల్లు అర్జున్ వైపు ఉంటానని చెప్పాడు.
ఉమ్.
సో మొత్తంగా చూస్తే చంద్రబాబు ఒకవేళ పవన్ కళ్యాణ్ ఒకవేళ ఆయన కూడా అంటాడని నేను అనుకోవట్లేదు, ఒకవేళ అన్నా కూడా ఎందుకులే అని చెప్తాడు తప్ప చంద్రబాబు అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని ఈయనకి చెప్పడు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ వాళ్ళిద్దరు చెప్తే రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తాడు?
ఉమ్.
రేవంత్ రెడ్డి ఇవన్నీ ఆలోచించుకుంటున్నాడు కదా.
అవును సార్.
ఒక ఫ్యా ఒక ఇప్పుడు దేశవ్యాప్తంగా పాపులర్ అయిన నేను అరెస్ట్ చేస్తే దేశవ్యాప్తంగా మీడియా అంతా నాకు యాంటీ అవుతుంది, బదనాం అవ్వచ్చు అని రేవంత్ రెడ్డి ఆలోచించడా?
ఉమ్. ఉమ్. వ్యతిరేకత వస్తుంది. ఉమ్. ఉమ్.
కాబట్టి ఏదో వాళ్ళు చెప్పారు కాబట్టి ఈయన చేసేస్తాడా? ఎందుకంటే Allu Arjun is not a nobody,
ఉమ్.
అతను ఒక సూపర్ స్టార్ అయ్యాడు. ఇప్పుడు పుష్ప అనేది రికార్డులను క్రియేట్ చేస్తుంది, దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యాడు.
అవును సార్.
ఈ కాంటెక్స్లో అల్లు అర్జున్ చేస్తే ఖచ్చితంగా చేసిన ముఖ్యమంత్రికి నెగిటివ్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
మరి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోకుండా రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకోడు. కాబట్టి నాకు తెలిసి చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ అరెస్ట్ వెనక ఉంటారని నేనైతే అనుకోవట్లేదు.
ఉమ్.
కామన్ సెన్స్తో ఆలోచించినా కూడా మనకి అలాంటిది అనిపించట్లేదు.
అవును సార్.
రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నాడు, ఆయన కారణాలు ఏందనేది మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు.
ఉమ్.
కానీ ఆయన ఢిల్లీలో మాట్లాడిన పద్ధతి కానీ అది కొంత డౌట్ఫుల్గా అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఏదో ఆయనకి కోపం ఉంది వీళ్ళ పట్ల, సినిమా వాళ్ళ పట్ల ఇన్ జనరల్గా కోపం ఉంది, దానికి ఒక ఎగ్జాంపుల్గా వీళ్ళకి ఒక పనిష్మెంట్ ఇవ్వాలని ఆల్రెడీ నాగార్జునకి ఇచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు ఈయన ఉంది, జానీ మాస్టర్ అరెస్ట్ అయ్యాడు, మోహన్ బాబు మీద ఈరోజు రేపు ఆయన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకి ముందస్తు బెయిల్ కూడా కోర్టు రిజెక్ట్ చేసింది.
ఉమ్.
ఆయన ఆయనకి ఇంకా హత్యాయత్నం అనే దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, వీడియో సాక్ష్యం ఉంది, I witness ఉన్నారు, అవన్నీ ఉన్నాయి.
ఉమ్.
అందుకనే ముందస్తు బెయిల్ కూడా క్యాన్సిల్ చేశారు కోర్టు. కాబట్టి అంటే సినిమా వాళ్ళ మీదే ఒక గ్రడ్జి, ఒక కోపము ఏదన్నా ఉందా రేవంత్ రెడ్డికి?
ఉమ్. ఉమ్.
దానివల్ల ఇంత నష్టం వస్తుందని, తనకు నష్టం వచ్చినా పర్లేదు, నా కోపాన్ని నేను ప్రదర్శించాలి, వీళ్ళకి ఒక లెసన్ నేర్పించాలి అనుకున్నాడా అనేది అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గతంలో కూడా జయలలిత లాంటి చేశారు, జగన్ లాంటి వాళ్ళు కొంత, జగన్ అరెస్ట్లో ఆ జోలికి వెళ్ళలేదు కానీ కొంచెం ఒక చిన్న మైల్డ్ షాక్ ఇచ్చాడు జగన్.
ఉమ్. అవును సార్.
రేట్లు పెంచడం, స్పెషల్ షోకి పర్మిషన్ లేకపోవడం, ఇవన్నీ చేయడం వల్ల కొద్దిగా ఆర్థిక నష్టాన్ని కలిగించాడు.
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్కి కూడా అది బాగా కలిగించాడు జగన్.
ఉమ్. ఉమ్.
సో పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు. సో మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు దీని వెనకున్నారు అని చెప్పడానికైతే బలమైన కారణాలు ఏమీ లేవు.
ఉమ్.
వాళ్ళు అనుకున్నా కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ కోసం ఇంత ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుంటాడా?
తీసుకో ఉమ్.
ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డికి జాతీయ మీడియా అంతా కూడా యాంటీగా చర్చలు పెడుతుంది.
ఉమ్.
మొత్తం బీజేపీ బీజేపీ సెంట్రల్ మినిస్టర్లు ఖండించారు, వైష్ణవ్ ఖండించాడు, బండి సంజయ్ లాంటి సెంట్రల్ మినిస్టర్లు ఖండించారు, రాజా సింగ్ ఖండించాడు, ఇక కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు ఖండించారు.
ఉమ్. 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 ఉమ్.
జగన్ దీన్ని కరెక్ట్ కాదు అన్నట్టుగా ట్వీట్ చేశాడు, రోజా లాంటి వాళ్ళు మాట్లాడారు.
ఉమ్.
ఓవరాల్గా సినిమా రంగం నుంచి ఈవెన్ హిందీ వాళ్ళు కూడా ఎప్పుడు సౌత్ ఇండియా గురించి పట్టించుకోరు.
ఉమ్.
అలాంటి వరుణ్ ధావన్ లాంటి వాళ్ళు చాలామంది ఫిల్మ్ మేకర్సు, ఈవెన్ ఆయన ఎవరు మన షారుఖ్ ఖాన్ కేసులో ఆర్గ్యూ చేసిన అడ్వకేట్ కూడా అసలు కేసే లే, ఇది కేసే కాదు, ఇది కేసే లేదు అసలు, ఈయన మీద అల్లు అర్జున్ మీద ఇది కేసు, నేను చూశాను ఎఫ్ఐఆర్, ఇది కేసే కాదని వాదిస్తున్నాడు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
అంటే నేషనల్ లెవెల్లో సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్స్ కూడా అల్లు అర్జున్ మీద కేసు అనేది అసలు లేదు, దీంట్లో కేసే.
లేదు. ఉమ్.
అట్లా అనుకుంటే సీఎంలందరినీ కూడా, సీఎంలు పొలిటికల్ లీడర్లు అనేక మంది ర్యాలీలు చేసినప్పుడు చచ్చిపోయారు, వాళ్ళందరినీ అరెస్టులు చేస్తున్నారా?
ఉమ్. ఉమ్.
అనేకం జరిగాయి కదా. హత్రాస్లో మొన్న ఒక భోలే బాబా వెళ్ళినప్పుడు నూట ఇరవై ఒక మంది చనిపోయారు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో ఇవి జరిగినప్పుడు, పుష్కరాలు జరిగినప్పుడు ఇరవై మూడు మంది చనిపోయారు.
పుష్కరాలు. ఉమ్.
తర్వాత ర్యాలీలలో, పొలిటికల్ ర్యాలీలలో.
ఉమ్.